సింపుల్ గా ఒక చిన్న మాట అందాం. ఎవరెవరు వెళ్ళారండి ఈరోజు మీటింగ్కి? ఇండస్ట్రీ అగ్ర హీరోల్లో నేను అడుగుతుంది ఎవరు?
అగ్ర హీరోల్లో మిస్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
నేను ఒక చిన్న లాజిక్ అడుగుతాను. తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ భాషా ప్రావీణ్యత రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలుగు స్పీకింగ్ స్టేట్స్ అండి మనకి.
Yes yes
so తెలుగు స్పీకింగ్ స్టేట్స్లో మనకి super star, megastar, power star ఇలా అన్ని బిరుదులు ఇచ్చుకుని మనం టికెట్ రేట్లు ఎక్కువ పెంచి మరీ చూస్తాం వీళ్ళని.
icon star,
icon star, దాని తర్వాత చాలా మంది రెబెల్ స్టార్, చాలా మంది ఉన్నారు మనకి. సో వాళ్ళ వాళ్ళ జానర్స్ లో మనం టికెట్ రేట్లు పెంచినా ఇష్టపడి సినిమాలకు వెళ్తాం. ప్రముఖంగా ఈ రోజు మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన మెగాస్టార్ చిరంజీవి గారు ఈ రోజు మీటింగ్కి ఆయన లేరు.
అవును,
కొంతమంది చెప్తున్నారు పర్సనల్ ఫంక్షన్ ఏదో ఇమీడియట్ ఫ్యామిలీలో ఉంది వెళ్ళాల్సి వచ్చిందని, కొంతమంది షూటింగ్ అంటున్నారు. ఏ వ్యవహారం అయినా చిరంజీవి గారు ఆయనకాయన ప్రతిసారి ఏదైనా మీటింగ్ జరిగినా, సినిమా ఫంక్షన్లకు వచ్చినా, భావ వ్యక్తీకరణ అయినా, పుట్టినరోజులు వచ్చినా, మరీగా ఆయనకి పద్మశ్రీలు పద్మవిభూషణలు వచ్చినా, నా సినిమా ఇండస్ట్రీ, నేను నా గొప్పతనం, నా సినిమా ఇండస్ట్రీ వాళ్ళ గొప్పతనం ఇంత, ప్రతి ఒక్కళ్ళకి కోవిడ్లో ఆయనకు పంపించారు, నేనున్నాను పెద్దగా అని చెప్పి ఆయన ముందుకొచ్చే వ్యక్తి. అతి ప్రాధాన్యంగా ఈ మధ్యకాలంలో చోటు చేసుకున్న ఏఎన్ఆర్ అవార్డ్స్ విషయానికి వస్తాను నేను ఇక్కడ. చిన్నది రీక్యాప్ చేసుకుని ఆయన కనెక్ట్ అండి.
షూర్.
ఏఎన్ఆర్ అవార్డ్స్ అప్పుడు చిరంజీవి గారు వచ్చి అవార్డు తీసుకుని వెళ్ళిపోలేదు. ఆయన ఏమన్నారంటే, అప్పుడు జరిగిన వజ్రోత్సవం గొడవప్పుడు మోహన్ బాబు గారు అన్నారు, లెజెండ్ అంటే ఎవరు? సావిత్రి గారు కాదా, నాగేశ్వరరావు గారు కాదా, ఎన్టీ రామారావు గారు కాదా, దాసనారాయణరావు కాదా, అంతెందుకు నేను కూడా కాదా? లెజెండ్ అన్న కేటగిరీలో ఎవరెవరు ఉంటారు అన్నది ఒక ప్రాతిపదికం, ఒక చిన్నగా రాసుకుని, ఓహో ఎందుకని లెజెండ్ అని మేము అనౌన్స్ చేస్తున్నామని చెప్పండి, చెప్తే అవార్డుకి ఒక శాంక్టిటీ ఉంటుంది అన్నారు. ఆ రోజు చిరంజీవి గారు ఉద్రేకపూరితంగా నాతో పాటు ఉన్న అందరూ నేను లెజెండ్ అని అనుకున్నప్పుడు, మేము ఆ స్థాయికి వచ్చినప్పుడు ఈ అవార్డు నేను తీసుకుంటాను, అప్పుడు దాకా క్యాప్సూల్ సెల్ నేను వేసేస్తాను ఈ అవార్డుని అన్నారు. దాని తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎవరు చిరంజీవి గారిని పెద్ద లెజెండ్ అని ఒప్పుకోలే. దానికి జరిగిన ఆ ప్రత్యక్షంగా మనకు తెలిసిన ఈవెంట్ ఏంటంటే మా ఎలక్షన్స్. చిరంజీవి గారు వెనకమాల నుంచున్నారని తెలిసిన విషయమే ప్రకాష్ రాజ్కి, అయినా కూడా ఎవరు ఓటేలా, మంచు విష్ణుని గెలిపించారు. సో చిరంజీవి గారి లెజెండరీ యాక్సెప్టెన్స్ అనేది అక్కడ లేదు, వీళ్ళ సొంత అసోసియేషన్ లోనే బయటపడింది. రెండో రకంగా చిరంజీవి గారు నేను రాజకీయాల్లోకి వెళ్తున్నాను, ప్రజాసేవ చేస్తున్నాను, ఇది అది అని చెప్పి ప్రజారాజ్యం పార్టీ పెట్టి ముందుకెళ్ళి ఆయన జనాల్లోకి వెళ్తే పద్దెనిమిది సీట్లు గెలిచారు. ఆయన పద్దెనిమిది సీట్లు గెలిచి పోనీ ఏమన్నా ప్రతిపక్షంలో కూర్చుని చిన్న పార్టీగా అన్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా? లేదు. రాజశేఖర్ రెడ్డి ఉన్న కాంగ్రెస్ లోకి వెళ్ళి మర్జేసి ఏ సిద్ధాంతాలను అయితే నువ్వు చెప్పావో, పద్దెనిమిది సీట్లు గెలిచావో, ఎప్పుడైతే నీ సంఖ్య తక్కువ అని నీకు తెలిసిందో ఆ రోజుకు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో కలిపేశావు నువ్వు, కేంద్ర మంత్రి కూడా అయిపోయావు.
కేంద్ర మంత్రి కూడా
IT రైడ్లు జరిగితే నీ కుమార్తె ఇంట్లో చెన్నైలో డబ్బులు కూడా దొరికినాయి, అవి ఎక్కడి నుంచి వచ్చినాయో ఎవరికి తెలియవు. నీతి నియమం అన్నీ కలిగిన వ్యక్తివి నువ్వు. మళ్ళీ ఈ సోకాల్డ్ చిరంజీవి గారు ఇంతింత గొప్పతనం, ఎగ్జిబిట్ చేసుకుంటా బయటకి వస్తా మళ్ళీ ఈ- ఈ- ఈ ట్యాగ్ ఫైన్ అండి, ఏదో ఒక సమాజ సేవ చేస్తున్నారు, తప్పేం లేదు ఆయన చేసిన దాంట్లో. ఇంతింత వస్తున్న చిరంజీవి గారు మొన్నటికి మొన్న ఏఎన్ఆర్ అవార్డు తీసుకోవడం ఒక్కటే సరిపోకుండా అక్కడ కూర్చుని ఇంటా గెలిచాను, రచ్చా గెలిచాను, ఇక నుంచి ఆ లెజెండ్ అవార్డు నేను తీసుకుంటున్నాను అన్నారు ఆయన. ఏం మాట్లాడుతున్నారండి? మీ సినిమాలు ఓటీటీలో వేస్తున్నారు చాలా సినిమాలు. Netflix trending movie of for the week top ten పెడతారు, దాంట్లో మీ ఉండవు రిలీజ్ అయినా. టికెట్లు వెళ్ళి కొనుక్కొని చూడరు. అంతెందుకండి, సినిమా హీరో అంటే సెవెంటీ ఎంఎంలో చూస్తే ఒక లెజెండ్ ఫిగర్ కనిపించాలి మనకి. చిరంజీవి గారు సినిమాలు మానేస్తానని నిర్ణయం తీసుకున్నప్పుడు నూట యాభై సినిమా అమితాబ్ బచ్చన్ గారు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, చేశాను అన్నారు, చేస్తారు, ఆపేయాల్సింది అక్కడితో. ప్రజాసేవలో ముందుకెళ్తూ ఉండాల్సింది మీరు. పోన్లేండి, మళ్ళీ వచ్చారు సినిమాల్లోకి. గాడ్ ఫాదర్ సినిమా చేశారు మీరు, దాన్ని చేసింది మోహన్ లాల్ మలయాళంలో. మోహన్ లాల్ అక్కడ ఒక ఇన్స్పెక్టర్ తన్నే సీన్ లో లెగ్ నైన్టీ డిగ్రీ స్ట్రేట్ పెట్టి పెడితే వారే వా మోహన్ లాల్ అనుకున్నాం. కానీ మన దగ్గర వచ్చిన మన లెజెండ్ మాత్రం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ లో కూర్చోబెట్టి ఇన్స్పెక్టర్ మీద కాలు పెడతాడు. మన లెజెండ్ ఇది, ఓహో పర్లేదులే మలయాళం ఇండస్ట్రీలో అంత లెజెండ్స్ ఉంటే మన దగ్గర లెజెండ్ ఉన్నారు అని చెప్పి సాటిస్ఫై అవుతాం. అలాంటప్పుడు ఆ సీన్లే లేపేయాలి. నీ లెజెండరీ ఇమేజ్ డ్యామేజ్ చేసుకోకూడదు. ఎందుకంటే నీకంటే ముందు ఒకళ్ళు చాలా బాగా చేస్తారు యాక్షన్ ఆల్రెడీ.